అందరికీ నమస్కారం. కొంచెం ఆలోచించండి. మనమంతా డబ్బు సంపాదించడానికి రోజూ రాత్రి కష్టపడతాం. కొందరు 9 నుంచి 5 వరకు ఉద్యోగం చేస్తారు. కొందరు వ్యాపారం చేస్తారు. కొందరు చిన్న చిన్న వ్యాపారాలు చేస్తారు. కానీ మీరు ఎప్పుడైనా గమనించారా? కొందరు దగ్గర డబ్బు ఎల్లప్పుడూ కొరతలో ఉంటుంది. వారు ఎంత సంపాదించినా నెల చివరికి అది అదృశ్యమవుతుంది. మరోవైపు కొందరు దగ్గర డబ్బు ఆకర్షణ లాంటిది వలె ఆకర్షిస్తూ వస్తుంది. వారు ఖర్చు చేస్తారు, కానీ మళ్ళీ మరిన్ని డబ్బు వస్తాయి మరియు వారి జీవితం పుష్కలతతో నిండి ఉంటుంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఇలా తేడా ఎందుకు? బాబ్ ప్రాక్టర్, ప్రపంచంలోనే అతిపెద్ద సక్సెస్ మరియు ప్రాస్పెరిటీ టీచర్లలో ఒకరైన ఆయన చెప్పేది, మనీ is energy. అవును ప్రియులారా, డబ్బు కేవలం నోటు ముక్క కాదు, అది ప్యూర్ ఎనర్జీ. మరియు ఎనర్జీ యొక్క అతిపెద్ద నియమం ఏమిటంటే అది మల్టిప్లై అవుతుంది. ఇప్పుడు ఆలోచించండి, డబ్బు ఎనర్జీ అయితే మరియు మీరు ఈ ఎనర్జీని సరైన దిశలో ఉపయోగించడం తెలిస్తే ఏమవుతుంది? సరైన సమాధానం, డబ్బు మీ దగ్గర మల్టిప్లై అయి వచ్చేలా అవుతుంది. మరియు ఈ వీడియోలో నేను మీకు ఆ సింపుల్ కానీ పవర్ఫుల్ మార్గాన్ని చెబుతాను. డబ్బును తాకి, సరైన లైన్ చెప్పి, సరైన మైండ్సెట్ అవలంబిస్తే మీరు చూడవచ్చు, డబ్బు 1000 రెట్లు అయి మీ జీవితంలో తిరిగి వస్తుంది. Money is energy. ప్రియులారా, మీ పర్స్ నుంచి ఒక నోటును తీసిపెట్టండి. దాన్ని చేతిలో పట్టుకోండి. ఇప్పుడు శ్రద్ధగా చూడండి. ఈ నోటు కేవలం కాగితం ముక్క కాదు. దీనిపై కేవలం నంబర్లు మరియు ప్రింటింగ్ మాత్రమే కాదు. అది ప్యూర్ వైబ్రేషన్. సైన్స్ మరియు స్పిరిచువాలిటీ రెండూ ఒప్పుకుంటాయి, మొత్తం యూనివర్స్లో అన్ని ఎనర్జీ, మీరు, నేను, ఈ గాలి, ఈ భూమి అన్ని వైబ్రేషన్లతో తయారు చేయబడ్డాయి. మరియు డబ్బు కూడా అదే ఎనర్జీ యొక్క ఒక రూపం. ఇప్పుడేమవుతుంది? మనం భయంతో డబ్బు ఖర్చు చేస్తే, మనసులో ఇలా ఆలోచిస్తే, తెలియదు ఇక మీద ఇంకా వస్తుందా లేదా, బహుశా కొరత పడిపోతుంది. అప్పుడు ఈ భయం మా ఎనర్జీని బ్లాక్ చేస్తుంది. ఎనర్జీ బ్లాక్ అవడం అంటే సర్క్యులేషన్ ఆగిపోతుంది. మరియు సర్క్యులేషన్ ఆగితే పుష్కలత కూడా ఆగిపోతుంది. కానీ మీరు విశ్వాసం మరియు పుష్కలత ఆలోచనతో డబ్బు ఖర్చు చేస్తే, ఇలా చెప్పుతే, ఈ డబ్బు మల్టిప్లై అయి తిరిగి వస్తుంది. అప్పుడేమవుతుంది? ఎనర్జీ ఫ్లో అవుతుంది, ఎనర్జీ సర్క్యులేట్ అవుతుంది. మరియు సర్క్యులేషన్ యొక్క సింపుల్ నియమం, ఏమి వెళ్తుందో అది మల్టిప్లై అయి తిరిగి వస్తుంది. బాబ్ ప్రాక్టర్ చెప్పేది, డబ్బు ఎనర్జీ ఫ్లో ఉన్న దిశలోకి వెళ్తుంది. అంటే మీరు భయం మరియు కొరత ఎనర్జీ ఇస్తే డబ్బు మీ నుంచి పారిపోతుంది. కానీ మీరు ఫెయిత్ మరియు గ్రాటిట్యూడ్ ఎనర్జీ ఇస్తే డబ్బు మీ దగ్గర మళ్ళీ మళ్ళీ తిరిగి వస్తుంది. The secret ritual. Bob Proctor చెప్పేది, డబ్బు కేవలం కాగితం కాదు, అది ప్యూర్ ఎనర్జీ. ఇప్పుడు ఆలోచించండి, మీరు డబ్బు ఖర్చు చేసినప్పుడు మీరు ఆ ఎనర్జీని యూనివర్స్లోకి పంపుతున్నారు. మరియు ఇక్కడ వస్తుంది వారి పవర్ఫుల్ రిచువల్. మీరు డబ్బు ఖర్చు చేసినప్పుడు ఆ నోటును చేతిలోకి తీసుకోండి. దాన్ని శ్రద్ధగా చూడండి. దాని ఎనర్జీని అనుభవించండి. ఇప్పుడు ఆ నోటును తాకుతూ హృదయపూర్వకంగా చెప్పండి, ఈ డబ్బు నాకు 1000 రెట్లు అయి తిరిగి వస్తుంది. ఎందుకు? ఎందుకంటే మీరు ఈ లైన్ చెప్పినప్పుడు మీ సబ్కాన్షియస్ మైండ్ స్కార్సిటీ కొరత నుంచి పుష్కలత, సమృద్ధి ఫ్రీక్వెన్సీకి మారుతుంది. మీరు ఇక భయం వైబ్రేషన్లో ఉండరు, కానీ విశ్వాసం వైబ్రేషన్లో ఉంటారు. ఈ రిచువల్ ఏమీ మ్యాజిక్ కాదు, అది సైన్స్. లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పేది, you attract what you believe, not what you want. మీరు ప్రతి ఖర్చు సమయంలో ఈ లైన్ చెప్పినప్పుడు మీరు యూనివర్స్కు ఒక క్లియర్ ఆర్డర్ పంపుతారు, డబ్బు మల్టిప్లై అయి మీ దగ్గర తిరిగి వచ్చేలా. మరియు గుర్తుంచుకోండి, మీరు ఈ రిచువల్ను ఫెయిత్ మరియు గ్రాటిట్యూడ్తో ఎంత ఎక్కువ చేస్తారో అంత వేగంగా డబ్బు మీ జీవితంలో మల్టిప్లై అవుతుంది. Fear versus faith. ఇప్పుడు అర్థం చేసుకోండి, అతిపెద్ద సమస్య ఏమిటి? సాధారణ మనుషులు డబ్బు ఖర్చు చేసినప్పుడు వారి మనసులో మొదటి ఆలోచన వస్తుంది, అర్రే బాబా, ఇప్పుడు ఇది పోయింది, తెలియదు మళ్ళీ వస్తుందా లేదా. ఇదే ఫియర్ ఫ్రీక్వెన్సీ. ఈ భయం మీ ఎనర్జీని బ్లాక్ చేస్తుంది. మీరు భయం ఆలోచించిన వెంటనే మీరు స్కార్సిటీని అట్రాక్ట్ చేయటం మొదలుపెట్టారు. మరోవైపు వెల్దీ ప్రజలు ప్రతి ఖర్చును ఇన్వెస్ట్మెంట్గా భావిస్తారు. వారు డబ్బు ఖర్చు చేసినప్పుడు వారు ఆలోచిస్తారు, ఈ డబ్బు నాకోసం మల్టిప్లై అయి తిరిగి వస్తుంది. తేడా కేవలం ఇంత మాత్రమే. పేదలు కొరతపై దృష్టి పెడతారు మరియు ధనవంతులు పుష్కలతపై దృష్టి పెడతారు. పోర్ మైండ్సెట్ చెప్పేది, నేను ఖర్చు చేస్తే డబ్బు పోతుంది. రిచ్ మైండ్సెట్ చెప్పేది, నేను ఖర్చు చేస్తే డబ్బు తిరిగి మరిన్ని అయి వస్తుంది. మరియు ఇదే తేడా ఫైనాన్షియల్ డెస్టినీని మార్చేస్తుంది. గుర్తుంచుకోండి, ఫియర్ అండ్ ఫెయిత్ రెండూ అదృశ్యమైనవే, రెండూ ఫ్యూచర్ గురించి మాట్లాడుతాయి. కానీ మీరు వీటిలో ఏది ఎంచుకుంటారో అది మీ రియాలిటీని నిర్ణయిస్తుంది. బాబ్ ప్రాక్టర్ ఎల్లప్పుడూ చెప్పేవారు, డబ్బు ముగించిపోతుందని భయం ఉంటే అది నిజమవుతుంది. డబ్బు మల్టిప్లై అవుతుందని విశ్వాసం ఉంటే అది కూడా నిజమవుతుంది. కాబట్టి ప్రశ్న, మీరు మీ డబ్బును ఫియర్ వైబ్రేషన్లో ఖర్చు చేస్తారా లేక ఫెయిత్ వైబ్రేషన్లో? The science behind it. Science plus subconscious plus law of attraction. మీరు ఈ అఫర్మేషన్ చెప్పినప్పుడు, ఈ డబ్బు నాకు 1000 రెట్లు అయి తిరిగి వస్తుంది అంటే, మీరు కేవలం ఒక లైన్ చెప్పడం కాదు, మీరు మీ సబ్కాన్షియస్ మైండ్కు ఒక కొత్త ప్రోగ్రాం ఇవ్వడం మొదలుపెట్టారు. సబ్కాన్షియస్ మైండ్ మట్టిలాంటిది. మీరు దానిలో ఏ గింజలు వేస్తారో అవే పెరుగుతాయి. మీరు దానిలో భయం మరియు కొరత గింజలు వేస్తే అదే కొరత మీ జీవితంలో పెరుగుతుంది. కానీ మీరు పుష్కలత, ఫెయిత్ మరియు మల్టిప్లికేషన్ గింజలు వేస్తే డబ్బు మల్టిప్లై అయి వస్తుంది. ఇది వైబ్రేషన్ యొక్క సైన్స్. యూనివర్స్లో ప్రతి విషయం ఎనర్జీ. మీ ఆలోచనలు, మీ మాటలు, మీ ఎమోషన్లు పాజిటివ్ వైబ్రేషన్లు క్రియేట్ చేస్తే యూనివర్స్ ఆ వైబ్రేషన్తో మ్యాచ్ అయ్యే ప్రజలు, సిచ్యువేషన్లు మరియు అవకాశాలను మీ ముందు తీసుకువస్తుంది. ఉదాహరణకు, మీరు దుకాణంలో 1000 రూపాయలు ఖర్చు చేశారనుకోండి. మీరు భయంతో ఆలోచిస్తే, యార్ 1000 రూపాయలు పోయింది, తెలియదు ఎప్పుడు తిరిగి వస్తుందో, అప్పుడు మీ వైబ్రేషన్ నెగటివ్ అవుతుంది. కానీ అదే 1000 రూపాయలు ఖర్చు చేస్తూ మీరు కాన్ఫిడెంట్గా చెప్పితే, ఈ డబ్బు మల్టిప్లై అయ్యి నా దగ్గర తిరిగి వస్తుంది, అప్పుడు మీ సబ్కాన్షియస్ దాన్ని బిలీవ్ చేయడం మొదలుపెడుతుంది మరియు యూనివర్స్ మీకు అలాంటి సిచ్యువేషన్స్ ఇస్తుంది. ఆ డబ్బు చాలా రెట్లు అయ్యి తిరిగి వస్తుంది. గుర్తుంచుకోండి, లా ఆఫ్ అట్రాక్షన్ కేవలం మాటలతో కాదు, వైబ్రేషన్తో పనిచేస్తుంది. మీ ఫెయిత్ హీ అసలు మ్యాగ్నెట్.
Gratitude multiply money. Thanks universe multiplication. ఒక సీక్రెట్ ఉంది, ప్రతి సక్సెస్ఫుల్ మరియు వెల్తీ పర్సన్ తెలుసు. అది గ్రాటిట్యూడ్, అంటే ఆభారం. మీరు డబ్బు ఖర్చు చేసినప్పుడు చిన్న చిన్న విషయమైనా యూనివర్స్కు thanks చెప్పండి. ఎందుకంటే గ్రాటిట్యూడ్ మీ హృదయ వైబ్రేషన్ను ఇన్స్టెంటుగా హై చేస్తుంది. ఉదాహరణ, మీరు మార్కెట్లో 500 రూపీస్ వస్తువు కొన్నారు. నార్మల్ సోచ్ వాడు చెప్పేది 500 పోయింది. కానీ హై వైబ్రేషన్ వాడు చెప్పేది, thanks universe, ఈ డబ్బు సర్క్యులేషన్లో పోయింది మరియు మల్టిప్లై అయ్యి నా దగ్గర తిరిగి వస్తోంది. ఎందుకు పనిచేస్తుంది? ఎందుకంటే మీరు ఆభారం చెప్పినప్పుడు యూనివర్స్కు మెసేజ్ పంపుతారు, నా దగ్గర చాలా ఉంది మరియు నాకు మరిన్ని కావాలి. మరియు యూనివర్స్ చెప్పేది, as you wish. Gratitude equals magnetic force for money. ఎంత ఎక్కువ ఆభారం, అంత ఎక్కువ డబ్బు. Circulation of money. Money flows, it never stops. ఇప్పుడు ఒక చాలా లోతైన విషయం అర్థం చేసుకోండి. డబ్బు ఎప్పుడూ పోదు, అది కేవలం సర్క్యులేట్ అవుతుంది. ఉదాహరణ, మీరు 1000 రూపాయలు ఖర్చు చేశారు. అది ఎవరో షాప్కీపర్ ఆదాయమయ్యింది. మళ్లీ ఆ షాప్కీపర్ ఆ డబ్బుతో ఇంటి సామాను కొన్నాడు. అది మరొకరి ఆదాయమవుతుంది. మళ్లీ ఆ సప్లయర్ ఆ డబ్బుతో తన వర్కర్లకు శాలరీ ఇస్తాడు. మరియు సర్క్యులేషన్ కొనసాగుతుంది. చివరికి అదే డబ్బు తిరిగి ఏదో మార్గంలో మీ జీవితంలోకి ఎంటర్ అవుతుంది. పేదలు ఆలోచిస్తారు, డబ్బు పోయింది, ముగిసిపోయింది. కానీ ధనవంతులు ఆలోచిస్తారు, డబ్బు సర్క్యులేట్ అవుతోంది, మల్టిప్లై అయ్యి తిరిగి వస్తోంది. ఎంత ఎక్కువ సర్క్యులేషన్, అంత ఎక్కువ పుష్కలత క్రియేట్ అవుతుంది. ఎందుకంటే యూనివర్స్కు మూవ్మెంట్ ఇష్టం. స్టాటిక్ విషయాలు బ్లాక్ అవుతాయి, కానీ ఫ్లోయింగ్ విషయాలు మల్టిప్లై అవుతాయి. గుర్తుంచుకోండి, నీరు ఆగితే మురికి అవుతుంది, కానీ ప్రవహిస్తే స్వచ్ఛమైన మరియు తాజాగా ఉంటుంది. అలాగే డబ్బు కూడా సర్క్యులేట్ అయితే మల్టిప్లై అవుతుంది. ప్రాక్టికల్ ఎగ్జాంపుల్, మీరు మార్కెట్లోకి వెళ్లి 500 రూపీస్ ఖర్చు చేశారనుకోండి. నార్మల్గా మనసు వెంటనే చెప్పేది, డబ్బు పోయింది, ఇప్పుడు బ్యాలెన్స్ తగ్గింది. ఇదే ఆలోచన 90% మందిని పేదరికం మైండ్సెట్లో చిక్కుకుని ఉంచుతుంది. కానీ బాబ్ ప్రాక్టర్ చెప్పేది, ఆలోచన మార్చండి, రిజల్ట్ మారుతుంది. ఇప్పుడు అదే 500 రూపీస్ ఖర్చు చేస్తూనే మీరు కాన్షియస్గా ఆలోచించండి, ఈ డబ్బు ఇప్పుడు నా చేతి నుంచి పోతోంది, కానీ ఇది 500 రెట్లు అయ్యి 5000 అయ్యి నా దగ్గర తిరిగి వస్తోంది. ఈ ఆలోచనతో మీ ఎనర్జీ ఇన్స్టెంట్గా మారుతుంది. ముందు భయం ఉండేది, డబ్బు తగ్గిపోతుంది. ఇప్పుడు విశ్వాసం, డబ్బు మల్టిప్లై అయ్యి తిరిగి వస్తోంది. ఉదాహరణ, మీరు 500 రూపీస్తో ఎవరో సర్వీస్ తీసుకున్నారు. ఆ వ్యక్తి ఆదాయం పెరిగింది. ఇప్పుడు అదే వ్యక్తి ఆ డబ్బుతో మరొకరికి చెల్లిస్తాడు. ఈ సర్క్యులేషన్ తిరిగి ఏదో బిజినెస్, క్లయింట్ అవకాశం ద్వారా మీ దగ్గరకు వస్తుంది. తేడా కేవలం ఇంత, ఇప్పుడు మీరు దాన్ని మల్టిప్లై అయ్యి వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరియు ఎక్స్పెక్టేషన్ స్ట్రాంగ్ ఉంటే సబ్కాన్షియస్ మైండ్ అవకాశాలను గుర్తించి అట్రాక్ట్ చేస్తుంది. సింపుల్ మాటల్లో, మీ ఆలోచన మీ వైబ్రేషన్, మీ bank balance. Change your belief.
ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న, ఎందుకు కొందరు లక్షలు సంపాదిస్తారు మరియు కొందరు స్ట్రగుల్ చేస్తూనే ఉంటారు? సమాధానం బిలీఫ్ సిస్టమ్. మీరు బిలీవ్ చేస్తే డబ్బు పొందడం కష్టం. మీరు బిలీవ్ చేస్తే డబ్బు కేవలం కష్టపడి వస్తుంది. మీరు బిలీవ్ చేస్తే డబ్బు ఎల్లప్పుడూ తక్కువ. అప్పుడు యూనివర్స్ ఆ బిలీఫ్ను నిజం చేస్తుంది. కానీ అదే బిలీఫ్ను మార్చి ప్రతి నోటును పుష్కలతలా చూస్తే, ప్రతి ఖర్చును మల్టిప్లై అయ్యే ఇన్వెస్ట్మెంట్గా భావిస్తే, యూనివర్స్ మీకు అలాంటి ఎక్స్పీరియన్సెస్ ఇస్తుంది, మీ బిలీఫ్ను రియాలిటీ చేస్తుంది. ఉదాహరణ, మీరు ఆలోచిస్తారు, నా దగ్గర ఎల్లప్పుడూ కొరత ఉంటుంది. రిజల్ట్, సార్బార్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్. మీరు ఆలోచిస్తారు, నా దగ్గర డబ్బు ఇన్ఫినిట్ ఫ్లో ఉంది. రిజల్ట్, కొత్త ఇన్కమ్ సోర్సెస్ ఓపెన్ అవుతాయి. బాబ్ ప్రాక్టర్ చెప్పేది, money mindset, be a money magnet. అంటే మీ మైండ్ ఏ ఫ్రీక్వెన్సీపై ఉంటే డబ్బు అదే ఫ్రీక్వెన్సీపై మీ దగ్గరకు ఆకర్షితమవుతుంది. మీరు డబ్బును కొరతతో లింక్ చేస్తే కొరత వస్తుంది. మీరు డబ్బును పుష్కలతతో లింక్ చేస్తే పుష్కలత వస్తుంది. ఫైనల్ లైన్, బిలీఫ్ మార్చండి, ఫ్రీక్వెన్సీ మారుతుంది, రియాలిటీ మారుతుంది. ఫైనల్ మంత్రం. కాబట్టి ప్రియులారా, ఈ రోజు నుంచి ఒక సింపుల్ రూల్ ఫాలో చేయండి. డబ్బు ఖర్చు చేసేటప్పుడు భయపడకండి. నోటును తాకండి, చెప్పండి, ఈ డబ్బు నాకు 1000 రెట్లు తిరిగి వస్తుంది. ఇంతే చెయ్యండి మరియు చూడండి యూనివర్స్ మీకోసం ఎలా డోర్స్ ఓపెన్ చేస్తుంది. Remember, money does not disappear, it multiplies with the right mindset. ఈ మాటలు మీ హృదయాన్ని తాకాయంటే ఇప్పుడే ఈ వీడియోకు లైక్ చేయండి, మీ ఫీలింగ్స్ కమెంట్లో రాయండి, money is multiplying in my life. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీతో షేర్ చేయండి. తద్వారా వారి జీవితంలో కూడా పుష్కలత వస్తుంది. మరియు అలాంటి పవర్ఫుల్ సీక్రెట్స్ మరియు మోటివేషన్ పొందడానికి మా ఛానల్ viraat mantraను సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే గుర్తుంచుకోండి, ఒక సరైన ఆలోచన మొత్తం జీవితాన్ని మార్చగలదు.